తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా మొదలైన ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సర్వే. అయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సర్వేలో అడిగే ప్రశ్నలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏ ఏ ప్రశ్నలు అడుగుతారు ఏంటని చూసుకున్నట్లయితే యాప్లో నమోదు చేయాల్సిన వివరాలు అన్నమాట. ప్రస్తుతం నివసిస్తున్న ఇంటి స్వరూపం ఎలా ఉంది, ఇల్లు నిర్మించుకోవడానికి భూమి అందుబాటులో ఉందా లేదా, స్థలం లబ్ధిదారుడి పేరు మీద ఉందా, కుటుంబ సభ్యుల పేరు మీద ఉందా, ఇంట్లో వివాహిత జంటల సంఖ్య ఎంతమంది, అదేవిధంగా ప్రస్తుతం గ్రామ లేదా పట్టణంలో ఎన్నేళ్ళుగా నివసిస్తున్నారు, లబ్ధిదారులు వికలాంగుల, అనాథల, ఒంటరి మహిళల, వితంతువుల, ట్రాన్స్జెండర్ల, సఫాయి కార్మికుల, అంటే వీళ్ళు ఎవరొకరు ఉంటే ఇందిరమ్మ ఇల్లులో ఈ విభాగం వారికి ప్రాధాన్యం ఉంటుందని ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఈ యాప్ ద్వారానే గుర్తిస్తారు. సో చూసారు కదా, ఈ విధంగా మనకి ఉంటుంది. ప్రతి మండల కేంద్రంలో ఒక నమూనా ఇంటి నమూనాను కూడా నిర్మించడం అయితే జరుగుతుందన్నమాట. కృత్రిమ మేధ ఏ వినియోగించి ఫిల్టర్స్ చేయడం వర్కౌట్ అయితే జరుగుతుంది. మూడు వందల అరవై డిగ్రీల సమాచారంతో అనర్హుల గుర్తింపు కూడా చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఈ రోజు నుంచి అయితే వీటికి సంబంధించి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఈ ప్రశ్నలు అయితే అడుగుతారన్నమాట. మీ ఇంటికి రావడం అయితే జరుగుతుంది. సర్వే అయితే మొదలైంది ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.